హాయ్ అండి, బెంగళూరులో విధానసౌధ అండి. బెంగళూరులో బెస్ట్ ప్లేస్ ఏదైనా ఉందంటే అది విధానసౌధ అండి. చాలా బాగుంటుంది. మనం ఈ విధానసౌధ దగ్గరికి వచ్చి చూసినామంటే వేరే కంట్రీలో ఉన్నంత ఫీలింగ్ అయితే కలుగుతుంది. చాలా అద్భుతంగా అయితే ఉంటుందండి ఈ విధానసౌధ. చాలా బాగుంటుంది అసలు చూడడానికి. సో నేనైతే వెళ్ళాను, నాకు చాలాసేపు వరకు రావాలని అయితే అనిపించలేదు, చాలా బాగుంది. ఇది వచ్చేసి 1951లో అయితే శంకుస్థాపన అయితే చేశారు ఈ విధానసౌధ కట్టడానికి. తర్వాత 52లో అయితే దీన్ని అయితే కట్టడం అయితే స్టార్ట్ చేసినారండి. తర్వాత 56లో అయితే ఈ విధానసౌధ కట్టడం అయితే ఫినిష్ అయితే అయిందంట. సో ఇదైతే నేను చిన్న ఇన్ఫర్మేషన్ తెలుసుకొని చెప్తున్నా. ఇది దీని గురించి అయితే చాలా పెద్ద ఇన్ఫర్మేషన్ అయితే చాలా ఉంది. నాకైతే పెద్ద డీటెయిల్స్ అయితే తెలియవు. సో తెలిసిన చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ అయితే చెప్తున్నా. సో దీనికి వచ్చేసి కార్మికులు కట్టడంలో కార్మికులతో చేరి ఈ ఖైదీలు అయితే ఒక 5,000 చిల్లర మంది ఖైదీలు కూడా అయితే కట్టారనమాట. ఎందుకంటే మనకు కట్టడానికి అప్పుడు చాలా అమౌంట్ ఖర్చుతో కూడుకున్న పని అనేసి అప్పుడు నాయకులు సో ఖైదీలు కూడా పనిపెట్టి ఒక 5,000 మంది పైన ఖైదీలను కూడా ఇందులో కూలీలుగా చేర్చి కట్టించారనమాట. చాలా అద్భుతమైన ప్లేస్ అండి.
ఈ విధానసౌధని కూలీలు, ఖైదీలు అందరూ కలిసి అయితే కట్టారనమాట.
సో బెంగళూరుకి ఎవరైనా వచ్చినట్లయితే దీన్ని ఖచ్చితంగా ఈ ప్లేస్ని అయితే విజిట్ చేసి వెళ్ళండి, చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye, see you.